ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియులారా మీ అందరికీ వందనాలు. ఈ యొక్క సమయాన మనము ఈ లైవ్లో నిన్నటి నుండి గూగుల్ మీట్ ద్వారా మనము ఈ లైవ్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఎవరికైతే నేను ఇన్విటేషన్ ఇస్తూ వచ్చానో వాళ్ళనే కాదు, ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, కాని వాళ్ళు కావచ్చు, అందరు కూడా దయచేసి మీరు దేశ విదేశాల్లో ఎక్కడున్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరున్నా కూడా దయచేసి ఈ లైవ్లో మీరు, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తూ వచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు తప్పకుండా జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దయచేసి చూడండి. డిస్క్రిప్షన్ ఇక్కడ మనకి మోర్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మోర్ అన్న ఆప్షన్ కనిపిస్తుంది టైటిల్ కింద. ఈ మోర్ అన్న ఆప్షన్ని మనం దయచేసి చూడండి. ఈ మోర్ ఈ ఆప్షన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఇలా మనకు ఓపెన్ అవుతుంది. తర్వాత మనం ఇక్కడ ఈ బ్లూ లింక్ క్లిక్ చేయగానే ఇలా మనం లోపలికి వెళ్ళిపోతాం. తనని తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మనం చిన్న ప్రార్థనతో మనం ఈ యొక్క లైవ్ని ప్రారంభిద్దాం. దయచేసి మీరు ప్రతి ఒక్కరికి కూడా ఈ లైవ్లో పాల్గొనేటువంటి మంచి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు వినాలనుకున్నా, లేకపోతే పాటలు పాడాలనుకున్నా, మరి ఏది చేయాలనుకున్నా కూడా మీరు వాక్యము లేదంటే సువార్త ప్రకటించాలన్నా దేవుని విషయాల్లో మీకు దేని పట్ల అయినా సరే మీకు ఆసక్తి ఉంటే ఖచ్చితంగా మీరు జాయిన్ అయ్యి మీకు దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాలను దేవుని మహిమార్థమై ఈ లోకంలో మనుషుల రక్షణ కొరకు మీరు తప్పకుండా వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ లైవ్స్ అందుకనే మీ గురించి నేను ఇవన్నీ కూడా అటెండ్ చేస్తూ వస్తున్నాను. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మీరు దయచేసి వినియోగించుకోవాలి, దేవుణ్ణి ఘనపరచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, మనము ఈ యొక్క సమయాన చిన్న పాట పాడదాం, ప్రేయర్ చేసుకొని జాయిన్ అవుతాం. సరే, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈ లైవ్ని ప్రారంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో నీకు పాసం చేరొస్తున్నాం ప్రభా. ఆయన మరి ఇంతవరకు ప్రభా మరి మీరు ఎంతగానో మాకు సహాయం చేస్తూ వచ్చారు. నాయన, అందరి బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క సమయాన ప్రభా మరి చిన్న ప్రార్థనతో మేము ఈ యొక్క లైవ్ను, ఈ లైవ్ యొక్క ప్రోగ్రామ్ మొదలు పెడుతుండగా మీరు కృప చూపించండి, సహాయం చేయండి. రావాల్సిన వారిని మీరే సకాలంలో ప్రభా మరి అందరినీ కూడా నడిపించండి. నీ చిత్తంలో ఉన్న వారిని ప్రభా మరి మాకు మా లైవ్ లోకి జాయిన్ అవ్వడానికి మీరు కృప చూపించాల్సిందే వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం ప్రభా, సహాయం చేయండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిస్ప్రయోజనమైనా నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ ప్రజల్ని నేను ప్రభా మరి యోగ్యమైన విధానంలో ప్రభా మరి సేవించుటకు కృప చూపించండి, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా శత్రు కార్యాలన్నీ లయపరుస్తున్నాం. నెట్వర్క్ ఇష్యూస్ నుండి కూడా మమ్మల్ని తప్పించండి. మంచి ప్రభా మరి వాతావరణం దయచేయాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ పాడే పాట, ధ్యానించేటువంటి వాక్యం కూడా మాకు ఆశీర్వాదకరంగా, నీకు మహిమకరంగా, ఈ లోకంలో ఉన్న వారికి రక్షణకరంగా ఉన్నట్లుగా మీరు కృప చూపించి సహాయం చేయమని నీకు వందనం స్తోత్రాలు చెల్లించుకోవచ్చు. మమ్మల్ని అందరినీ కూడా మరొకసారి నీ యొక్క నిత్య నిబంధన రక్త ప్రోక్షణ తీసుకొస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అక్క, వందనాలు. దయచేసి ఈ యొక్క సమయాన మన మధ్యలో ఉన్నటువంటి అక్క చక్కని పాట వినిపిస్తుంది. తనతో కలిసి మనం దేవుని ఆరాధిద్దాం.
అందరికీ వందనాలు. ఏ దారి లేని జీవితము, యేసయ్య లేని జీవితము, ఏ దారి లేని జీవితము, యేసయ్య లేని జీవితము, ఏ గాలి తాకి రాలునో, ఏ ధూళి లాగా మారునో, ఏ గాలి తాకి రాలునో, ఏ ధూళిలాగా మారునో, ఏ దారి లేని జీవితము, యేసయ్య లేని జీవిత. నాది నీది వాదన వ్యర్థం, ఏది నీది కాదిది సత్యం. నాది నీది వాదన వ్యర్థం, ఏది నీది కాదిది సత్యం. ఈర్ష్యా ద్వేషాలు ఏలను, దేహముపై ఆశ ఏలను, ఈర్ష్యా ద్వేషాలు ఏలను, దేహముపై ఆశ ఏలను, ఏ దారి లేని జీవితము, యేసయ్య లేని జీవితము, ఏ గాలి తాకి రాలునో, ఏ ధూళిలాగా మారునో, ఏ దారి లేని జీవితము, యేసయ్య లేని జీవితము. ఎందుకీ వ్యామోహాలు, ఎందుకీ ధనదాహాలు, ఎందుకీ వ్యామోహాలు, ఎందుకీ ధనదాహాలు, ఎడారి వంటి జీవితంలో యేసయ్య వాక్యం, ఎడారి వంటి జీవితంలో యేసయ్య వాక్యము నిత్యం. ఏ దారి లేని జీవితము, యేసయ్య లేని జీవితము, ఏ దారి లేని జీవితము, యేసయ్య లేని జీవితము, ఏ గాలి తాకి రాలునో, ఏ ధూళిలాగా మారునో, ఏ గాలి తాకి రాలునో, ఏ ధూళిలాగా మారునో, ఏ దారి లేని యేసయ్యా లేని జీవితము.
Thank you అక్క. పాట పాడినటువంటి అక్కను దేవుడు దీవించును గాక. ఈ యొక్క సమయాన బ్రదరు అన్న రావాలి, తను ట్రాఫిక్ లో మరి చిక్కుకుపోయాను, మరి ఒకవేళ లైవ్ నడిచే లోపు నేను వస్తే జాయిన్ అవుతాను అన్నారు. అయితే దయచేసి ఈ యొక్క సమయాన చిన్న వాక్య భాగాన్ని చూసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. చాలా మందికి కూడా మనం ఇన్విటేషన్ పంపించాము. కాబట్టి దయచేసి మీకు ఎవరైనా సరే ఈ లైవ్ చూస్తూ ఉంటే దయచేసి డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను. దయచేసి ఆ లింక్ ద్వారా మీరు ఈ లైవ్లోనికి రావాల్సిందిగా మనం చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని చిన్న మాట చూసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఈ యొక్క సమయాన్ని ప్రభావ మరి పాడబడిన పాటను బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పాటని దీవించండి, పాట పాడినటువంటి అక్కను కూడా ఆశీర్వదించండి. ఇంకా ముందున్న దినాల్లో ప్రభావ మరి నీ సేవలో అక్క బలంగా వాడబడుటకు మీరు కృప చూపించండి, సహాయం చేయండి. తనకిచ్చినటువంటి కృపావరానికి నీకు వందనాలు. దాన్ని అనుదినము ప్రజ్వలింప చేస్తూ ఉన్నందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ విధంగా ఈ యొక్క యూట్యూబ్ ప్లాట్ఫామ్ లో ప్రభావ మరి అక్కను కూడా మీరు ప్రభావ మరి సిద్ధపరిచేందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క సమయాన్ని ప్రభావ మరి చిన్న వాక్యాన్ని కూడా మేము ధ్యానించుకోవడానికి మీరు కృప చూపించి సాయం చేయండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నిష్ప్రయోజనమైన నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభావ మరి నీ ప్రజల ముందు కానీ నీ ప్రజలతో కానీ ప్రభావ మరి ఉండుటకు ప్రభావ మరి ఎంత మాత్రం అర్హుని కాదు ప్రభావ. కాబట్టి తండ్రి నువ్వే దయచేసి ఈ యొక్క సమయాన చెప్పబోయేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో తండ్రి మరి అవి నాకు మా అందరికి కూడా ప్రభావ మరి ఆశీర్వాదకరంగా, నీకు మహిమకరంగా, అనేకులకు రక్షణకరంగా ఉన్నట్లుగా మీరు కృప చూపించి సహాయం చేయమని నీకే వందనం చెల్లిస్తూ, ఇంకా ఎవరైనా ఆశ ఉన్నవాళ్ళు ప్రభావ మరి ఆసక్తి ఉన్నవాళ్ళు ప్రభావ మరి రావాలని ఉంటే ప్రభావ మరి నీ ప్రేమ చేత ప్రభావ వారిని మీరు సమకూర్చాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ నీ నిత్య నిబంధన రక్త ప్రోక్షణ కిందకి వస్తూ చెప్పబడే మాటలు ప్రభావ మరి సర్వలోకానికి వెళ్ళడానికి మీరు కృప చూపించమని నిష్ప్రయోజనాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయాన మనము దయచేసి మత్తయి సువార్త 18వ అధ్యాయము మనము 23వ వచనం నుండి. నా వాయిస్ వినిపిస్తుంది కదక్క?
వినిపిస్తుంది.
Okay, thank you. మత్తయి సువార్త 18వ అధ్యాయము మనము 23వ వచనం నుండి ఆఖరి వరకు మనం చూసినట్లయితే అక్కడ దేవుడు ఒక ఉపమానాన్ని చెప్తాడు. అదేంటంటే ఒక రాజు అంటే తన దాసుల దగ్గర లెక్క చూసుకునేటకు ఆయన మొదలు పెట్టినప్పుడు అతని యొద్దకి 10,000 తలాంతులు వచ్చి ఉన్నటువంటి ఒక దాసుని తీసుకొని రావడం, తర్వాత ఆయన ఆ అప్పును చెల్లించలేకపోవడం, తర్వాత అది గ్రహించి తను రాజును వేడుకున్నప్పుడు తను క్షమించేసి తన రుణాన్నంతా కూడా పంపించి వేయడం. ఆ తర్వాత తను బయటికి వెళ్ళి తనకు 100 దేనారములు ఇవ్వాల్సినటువంటి వ్యక్తిని పట్టుకొని నాకు రావాల్సిన అప్పు చెల్లించు అని తనను చెరసాల్లో వేయించడం. ఆ తర్వాత ఆ సమాచారం తెలుసుకున్నటువంటి ఆ రాజు తనను మళ్ళీ పిలిపించి, నువ్వు నాకు ఇవ్వాల్సినటువంటి అప్పు చాలా గొప్పది, ఆ అప్పును నేను క్షమించాను, ఆ అప్పును చెల్లించాలంటే ఆఖరికి నువ్వు నీ భార్య పిల్లల్ని కూడా అమ్మి నాకు చెల్లించాలి అని నేను చెప్పాను. నువ్వు నన్ను వేడుకోవడం వల్ల నేను నిన్ను క్షమించాను. నిన్ను క్షమించిన ప్రకారంగా నీ తోటి దాసుని కూడా నువ్వు క్షమించాలి కదా అని చెప్తూ తనను నాకు అప్పంతా చెల్లించేంత వరకు నేను చెరసాల్లో వేయిస్తానని చెప్పి తను వేస్తాడనమాట. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆ చివరి వచనంలో ఏమని చెప్తాడంటే, ఎవడైనా సరే తన పొరుగు వాని తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించని ఎడల పరలోకమందున మీ తండ్రి కూడా మీ ఎడల అలానే చేస్తాడు అని. అయితే ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం తెలుసుకోవాల్సినటువంటి దేవుని ఆత్మ ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, అసలు హృదయపూర్వకంగా క్షమించడం అంటే ఏంటి, ఎలా క్షమిస్తే మనం అది హృదయపూర్వకంగా అవుతుంది అన్న దాని గురించి మనం దేవుని వాక్యంలో చూస్తే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే స్పష్టంగా మనకు ఇప్పుడు ఎవరైనా మన పట్ల అమానుషంగా ప్రవర్తించినప్పుడు, ఎవరైనా అమానుషంగా మన పట్ల ప్రవర్తించినప్పుడు వాళ్ళని మన దగ్గర మొదటి స్థానం మొదట్లో వాళ్ళ స్థానం మన దగ్గర ఏదైతే ఉందో వాళ్ళకి ఆ స్థానాన్ని ఇయ్యాలి మనం మళ్ళా తిరిగి. అంటే క్షమించడమే కాదు, క్షమించడమే కాకుండా ఆ వ్యక్తికి తిరిగి మళ్ళీ మన దగ్గర ఆ స్థానాన్ని ఇచ్చినప్పుడే మనము ఆ వ్యక్తిని నిజంగా హృదయపూర్వకంగా క్షమించినట్లు. అయితే ఈ రోజుల్లో మనం క్షమిస్తున్నామా అలా అంటే చాలా మంది ఎలా చేస్తారంటే ఇద్దరు వ్యక్తుల పట్ల గొడవ జరిగినప్పుడు ఆ వ్యక్తిని ఎలా క్షమిస్తారంటే క్షమించేస్తారు. సరే బ్రదర్, దేవుడు చెప్పాడు, మనల్ని హృదయపూర్వకంగా క్షమించమన్నాడు, మనసులో ఏం పెట్టుకోవద్దన్నాడు అని మనం క్షమించేస్తాం, వెళ్ళిపోమంటాం, మన ముందర ఉండనీయం, వెళ్ళిపోమంటాం. నేను నిన్ను క్షమించేసినాను, వెళ్ళిపో, ఇక నాకు కనపడకు అంటారు. లేదంటే ఒకవేళ అక్కడ ఉన్నా కూడా తనకు మొదట తన దగ్గర తన స్నేహితుడికి కానీ, తన పొరుగు వాడికి కానీ, తన బంధువునికి కానీ, తనకు సంబంధించిన ఎవరికైనా సరే ఆ మొదట ఆ వ్యక్తికి తన దగ్గర ఏదైతే స్థానం ఉండేదో ఆ స్థానాన్ని వాళ్ళు ఇవ్వలేరు. అయితే అలా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అలానే చేస్తున్నారు. కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఒక వ్యక్తికి మన దగ్గర ఏదైతే ఒక స్థానం ఉండేదో తను తప్పు చేయకముందు ఆ స్థానాన్ని తిరిగి మనం ఆ వ్యక్తికి ఇచ్చిన నాడే దేవుడు కూడా మనల్ని అలానే క్షమిస్తాడంటాడు. అందుకనే చూడండి, ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆదాము ఏ మహిమనైతే పోగొట్టుకున్నాడో దేవుడు దానికి లెక్క పెట్టలేనంత రెట్లుగా మనకు ఆ మహిమను ఇస్తూ వచ్చాడు. అంటే తను కూర్చునేటువంటి సింహాసనం మీద మనల్ని కూర్చోబెడుతున్నాడు. అంటే మనల్ని క్షమించి ఇక వెళ్ళిపోండి నా దగ్గర నుండి అనలేదు ఆయన. ఆయన ఏం చేశాడంటే మనం చేసిన పాపాన్ని క్షమించి ఆ తర్వాత అంతకు ముందు ఆయన దగ్గర ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో దానికి లెక్క పెట్టలేనంతగా ఆయన అంత గొప్ప స్థానాన్ని మళ్ళీ తిరిగి మనకు ఇస్తూ వచ్చాడు. కాబట్టి ఈ దినాన నువ్వు నీ స్నేహితుడు కావచ్చు, నీ బంధువు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, నీ పొరుగువాడు కావచ్చు, ఎవరైనా సరే ఈ ప్రపంచంలో నీతో రిలేషన్ ఉండి ఒకసారి నీతో గొడవపడి నీకు దూరమైనటువంటి వ్యక్తి నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎలా క్షమిస్తున్నావు? నిజంగా హృదయపూర్వకంగా క్షమించడం అంటే క్షమించేసి తనకు నీ దగ్గర ఉన్నటువంటి ఆ మొదట ఏదైతే స్థానం ఉండేదో ఆ స్థానాన్ని ఇస్తున్నావా? ఆ స్థానాన్ని ఏ రోజైతే నువ్వు ఇస్తావో అప్పుడే నువ్వు ఆ వ్యక్తిని నిజంగా హృదయపూర్వకంగా క్షమించినట్టు. కాబట్టి మనం అలా చేసినప్పుడే దేవుడు మనల్ని కూడా హృదయపూర్వకంగా క్షమిస్తాడు. అప్పుడే మనల్ని మనకు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క పరలోక రాజ్యాన్ని మనకు ఇచ్చేవాడుగా ఉంటాడు. మనం దానికి వారసులుగా అయ్యేవాళ్ళుగా ఉంటాం. లేదంటే ఒకవేళ నువ్వు ఈ లోకంలో నేను నిన్ను క్షమించేశాను వెళ్ళిపో అని నీ స్నేహితుని కానీ, నీ పొరుగువాని కానీ, నీ కుటుంబ సభ్యులను కానీ, లేకపోతే నీ బంధువులను కానీ ఎవరైనా సరే అలా క్షమించి నువ్వు వాళ్ళని పంపివేస్తే నిన్ను కూడా ఒకరోజు యేసుక్రీస్తు ప్రభు నువ్వు చేసిన పాపాన్ని నేను క్షమించాను, కానీ నా దగ్గరికి పరలోక రాజ్యానికి వచ్చే అర్హత నీకు లేదు. ఎందుకంటే నీ పొరుగువాని పట్ల, నీ బంధువుల పట్ల, నీ కుటుంబ సభ్యుని పట్ల నీ స్నేహితుని పట్ల నువ్వు ఏదైతే క్షమాపణ నువ్వు చూపించావో, ఏదైతే మనస్తత్వం చూపించావో అదే నేను ఈ రోజు నీకు చూపిస్తున్నాను అని దేవుడు మనతో చెప్పేవాడుగా ఉంటాడు. కాబట్టి దయచేసి హృదయపూర్వకంగా క్షమించడం అంటే ఏంటంటే, ఆ వ్యక్తికి మన దగ్గర ఏదైతే మొదటి స్థానం ఉంటుందో ఆ స్థానాన్ని ఇచ్చినప్పుడే మనం ఆ వ్యక్తిని హృదయపూర్వకంగా క్షమించినట్లు. కాబట్టి అలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సమయాన్ని చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఈ సమయాన్ని ప్రభావ మరి చెప్పబడిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన. మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయండి. ఏ విధంగా క్షమిస్తున్నాం మేము ప్రభా, మరి హృదయపూర్వకంగా క్షమించడం అంటే ఏంటి దాని అర్థం? మొదట ఆ వ్యక్తికి ఏదైతే స్థానం ఉండేదో మా దగ్గర ఆ స్థానాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రభా మరి నువ్వు నన్ను అమాంతరం మోసం చేసి వెళ్ళిపోయావు, ఆ స్థానంలో ఒక వ్యక్తి వచ్చి నన్ను ఆదుకున్నాడు అనేటువంటి విధానంలో చాలా మంది రీజన్స్ చెప్పే వాళ్ళుగా ఉంటారు. అయితే ప్రభా మరి నువ్వు కూడా నాయన మా విషయంలో ఆ విధంగా సమాధానం చెప్తే తండ్రి నాయన ఆ యొక్క పరలోక రాజ్యంలో మేము ఉండం. నువ్వు నన్ను మోసం చేసావు, నన్ను నేను చెప్పిన మాట వినకుండగా నువ్వు పాపం చేసినావు కాబట్టి నేను క్షమించేసినాను, ఆ స్థానంలో వేరే వాళ్ళు వచ్చారు అని ఒకవేళ నువ్వు అంటే ప్రభా మరి మేము నరకానికి వెళ్ళాలి. కాబట్టి ప్రభా అలాంటి కాకుండా మేము అలాంటి విధానం క్షమించి మేము ఉండడానికి నీ మనసు చూపించడానికి కృప చూపించమని నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ పాడిన పాటను కూడా దీవించమని, ప్రభా వచ్చిన వారిని బట్టి నీకే వందనాలు. ఎవరైతే రాలేకపోయినారో వారిని మరొక సమయంలో మీరే ప్రభా మరి నీ ప్రేమ చేత నడిపించాల్సిందిగా, నీ చిత్తంలో ఉన్న వాళ్ళని ప్రభా మరి నడిపించాల్సిందిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ ఈ లైవ్ దీవించమని నీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చిన్న అనౌన్స్మెంట్, దయచేసి ఈ యొక్క సమయాన ప్రతిరోజు మనం 7 o'clock కానీ 8 o'clock 9 o'clock ఈ విధంగా మనం లైవ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ లోకంలో పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే, సెలబ్రిటీస్ లాంటి వాళ్ళు మాత్రమే మనకు కనిపిస్తా ఉంటారు. కాబట్టి దేవుడు ప్రతి వారికి కూడా ఒకే స్థానాన్ని ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఆ ఉద్దేశాన్ని దృష్టిలో ఉంచుకొని చిన్న వ్యక్తులను కూడా మనం ప్రపంచానికి చూపించాలి. వాళ్ళ యొక్క పరిశుద్ధాత్మ యొక్క వరాలను ప్రపంచానికి సువార్త ప్రకటించేలా చేయాలన్నదే ఈ యొక్క ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరంతా కూడా దేవుడు మీకు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాలను దాచిపెట్టకుండా దయచేసి అనుగ్రహించబడిన ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you for watching. God bless you all. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడై ఉండి నడిపించును. Thank you, thank you for watching. God bless you. వందనాలక్క. Thank you.